Chandragiri నియోజకవర్గంలోని ఇప్పటి వరకు తన తండ్రి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసిన అభివృద్ధిని చూసి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తనను ప్రజలు ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చంద్రగిరి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కోరారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం చంద్రగిరి పట్టణంలోని టవర్ క్లాక్ వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా తన తండ్రి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ప్రజలు ఎంతగానో ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించారని అన్నారు. ఎమ్మెల్యేగా తన తండ్రి నియోజకవర్గంలో అన్ని పంచాయతీల్లోని గ్రామాల్లో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలను వివరించారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను అంతకన్నా ఎక్కువ మెజార్టీతో గెలిపించాలని కోరారు. తన తండ్రి చేసిన అభివృద్ధిని చూసి ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత చంద్రగిరి నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఆదర్శవంత నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానంటూ పేర్కొన్నారు.
నేను కూడా ఎప్పుడు ఈ రోజు మీరు చూపించిన ఆప్యాయత ప్రేమ నా జీవిత కాలం మర్చిపోలేదని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి అక్కకి చెల్లికి
జై జగన్. మోహిత్ రెడ్డి గారి నాయకత్వం, మోహిత్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. సిద్ధమే. జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
దయచేసి ఆ యాప చెట్టు వాళ్ళు ప్రతి అన్నకి, ప్రతి తమ్ముడికి, అదేవిధంగా ప్రతి అమ్మకి, ప్రతి తాతకి, అదేవిధంగా పెద్దలందరికీ ఈరోజు ఈరోజు
సభలో మోహిత్ రెడ్డి గారిని ప్రసంగించాలని చెప్పి కోరుకుంటూ జై జగన్, జై భాస్కర్ రెడ్డి.
మే పదమూడవ తేదీ ఎల్లుండు ఏ విధంగా ఉంటుందో నాకు ఇప్పటికీ అర్థమైంది, నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆశీస్సులతో రెండు వేల పంతొమ్మిదిలో నాన్నగారు నలభై వేల పైగా మెజార్టీతో గెలవడం జరిగింది. ఆ రోజు గెలిచినప్పటి నుంచి ఈ రోజు వరకు మనస వాచ కర్మ చెప్తున్నా, ప్రజల కోసం నిరంతరం మేము మా కుటుంబం కష్టపడిందని గర్వంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా ప్రజల్ని మంచిగా చూసుకోవాలి, మా కుటుంబ సభ్యుల్లో ఒకరిలాగా చూసుకోవాలని చెప్పి ఎప్పటికప్పుడు మనం కష్టపడడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు మనం గెలవక ముందు ఏ విధంగా ఊర్లో డెవలప్మెంట్ ఉంది, ఈ రోజు మన పల్లెల్లో ఏ విధంగా డెవలప్మెంట్ ఉందో మీ అందరికీ తెలుసు. ప్రతి పంచాయతీలో ఈ రోజు కనీసం అంటే నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయలు తక్కువ లేకుండా మౌలిక వసతులు లిస్ట్ చేసుకొని సీసీ రోడ్లు డెబ్బై నుంచి ఎనభై శాతం ప్రతి పంచాయతీలో సీసీ రోడ్లు కంప్లీట్ చేశాం. యాభై శాతం పైన డ్రైనేజ్ వ్యవస్థ కంప్లీట్ చేశాం. ప్రతి ఊర్లో సమావేశ మందిరం కట్టించాం. ప్రతి ఊర్లో ధ్యాన మందిరం కట్టించాం. ప్రతి ఊర్లో ఈ రోజు రెండు నుంచి మూడు వాటర్ ప్లాంట్ పెట్టించాం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఆర్బీకే భవనాలు కావచ్చు, సచివాలయ భవనాలు కావచ్చు, ఈ ఓహెచ్ఆర్ ట్యాంకులు కావచ్చు, ఇవన్నీ కూడా మన జగన్ గవర్నమెంట్ లో మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఒక్కొక్క పంచాయతీకి నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయలు తక్కువ లేకుండా ఖర్చు పెట్టామని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఒక్క డెవలప్మెంటే కాదు, మీ అందరికీ తెలుసు, మన మన అకౌంట్ లో గత ఐదేళ్లలో మన జగనన్న మాలాంటి ఎటువంటి మధ్యవర్తి లేకుండా, ఎటువంటి జనరల్ కమిటీలు లేకుండా రెండు నుంచి మూడు లక్షల రూపాయలు ఈ ఐదేళ్లలో డైరెక్ట్ గా డబ్బులు ఒక అమ్మఒడి కావచ్చు, ఒక చేయూత కావచ్చు, ఆసరా కింద రుణమాఫీ కావచ్చు, చేదోడు కావచ్చు, వాహనమిత్ర కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, ఓబీసీ నేస్తం కావచ్చు, చెప్పుకుంటా పోతే ఇరవై ఐదు రకాల స్కీముల ద్వారా డైరెక్ట్ గా డబ్బులు అకౌంట్ లో వేసి అందరూ బాగుంటారని చెప్పి ఆ రోజు కష్టపడడం జరిగింది.